శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర 2025 మార్చి 29 నుండి మొదలు పెడితే మళ్ళీ 2026 మార్చి 28 వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. makara Rasi వారు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం మరియు ధనిష్ట 1, 2 పాదాలకు జన్మించిన మీరు makara Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ విశ్వావసునామ సంవత్సర శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గశిరం యందు ద్వితీయ శని ఒకటిచే ధన వ్యయము, తేజోహాని, అకాల కలహములు కలిగే అవకాశాలు, స్వజన విరోధములు, పాప చింతన కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. కానీ ఒక శుభం ఏమంటే 7.5 సంవత్సరాలుగా పడుతున్నటువంటి మీ యొక్క కష్టం తొలగి శని భగవానుడు స్థానం మారుతున్నాడు. కంప్లీట్గా సాడే సాత అనేది తొలగిపోతుంది makara Rasi వారికి. మిగిలిన సమయం అంతా తృతీయ శనిగా ఆ ఒక్క 2 నెలలు మాత్రమే ఇబ్బందిగా ఉన్నా మిగతా ఆ సంవత్సరం అంతా కూడాను తృతీయ శనిగా ఏళ్నాడు శని తొలగటచే చాలా వరకు అనుకూలం. కాలం రుణ విముక్తి, భూగృహ యోగం, సంపాదన, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. స్వబుద్ధితో యత్నించిన కార్యక్రమాన్ని సిద్ధిస్తుంది. అన్నదమ్ముల మధ్య గొడవలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. పేచీలు పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. చైత్ర వైశాఖముల యందు పంచమ గురువు ఒకటొచ్చే చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తుంది. ప్రత్యేకించి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వ్యాపారస్తులకి చాలా యోగకారంగా ఉంటుంది. ఈ యూనివర్సిటీస్లో చదివే వాళ్ళు, మాస్టర్ డిగ్రీస్ చేసేవాళ్ళు, రీసెర్చ్ చేసేవాళ్ళు, లేదా సైంటిస్టులకి, కళాకారులకి, వీళ్ళకందరికీ కూడా చాలా అద్భుతం. చదువు పుట్టలుగా ఉన్నటువంటి చదువుని నమ్ముకున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ సంవత్సరం makara Rasi వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. సంతాన యోగం అని కూడా చెప్పచ్చు. పుత్రవృద్ధి, స్వజన మిత్ర యోగం, ప్రభువుల అనుకూలత, షష్టమ గురువు ఒకటొచ్చే శత్రు జ్ఞాద బాధలు, అప్పుడు గురువు వచ్చేసి శత్రువులు ఉండడం వల్ల చోర రోగ బాధ్యాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కార్తీక మార్గశిరములందు సప్తమ గురు మళ్ళీ మారుతున్నాడు, ఒకటి అనుకూల పరిస్థితులు వస్తాయి. చైత్ర వైశాఖమునందు తృతీయ రాహువు భాగ్యకేతు ఒకటచే తలచిన కార్యాలన్నీ నెరవేరుతాయి. ఈ సంవత్సరము makara Rasi వారికి ఒక రకంగా జాక్పాట్ అని కూడా చెప్పచ్చు. వ్యాపారస్తులకి డెట్ స్టాక్స్ అన్ని క్లియర్ అయిపోయి యోగంగా ఉంటారు. ఉద్యోగస్తులు మీరు కోరుకున్న చోట భార్యాభర్తల మధ్య సఖ్యత లోపంగా ఉన్న వాళ్ళు సఖ్యత పొందారు. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారండి. అది ఈ యొక్క సంవత్సరం ఉన్నటువంటి గొప్పతనం.